వారానికి ఏదో ఒక టైంలో ఇది తింటే అద్భుత ప్రయోజనాలు కలుగుతాయి. అదేంటో చూద్దాం. నిజానికి అధిక బరువు ఇప్పుడు చాలా మందిని వేధిస్తోంది. అందుకే దుంపల జోలికి వెళ్లొద్దని ఆరోగ్య నిపుణులు సూచిస్తుంటారు. కానీ అలా చేయడం వల్ల కూడా కొన్ని పోషకాలు మిస్ అయ్యే ప్రమాదం లేకపోలేదు. అంతేకాదు, కొన్ని అనారోగ్యాలకు చెక్ పెట్టే దుంపలను తీసుకోకపోవడము కరెక్ట్ కాదు. అందులో చాలా మందికి ఇష్టమైన చిలగడ దుంపలు తినడం చాలా అవసరం. ఇవి ఆరోగ్యంతో పాటు చర్మ సౌందర్యాన్ని కాపాడతాయి. ఉడకబెట్టి నిప్పులపైన కాల్చుకొని తింటే రుచి చాలా బాగుంటుంది. వీటిల్లో ఫైబర్, విటమిన్లు A, C, D, calcium, potassium, iron పుష్కలంగా ఉన్నాయి. ఇందులో ముప్పై ఐదు శాతం నుంచి తొంభై శాతం వరకు విటమిన్ ఏ ఉండడం వల్ల ఇవి తింటే కళ్లకు చాలా మంచిది. వీటిని తింటే ఊపిరితిత్తుల క్యాన్సర్ ప్రమాదము తగ్గుతుంది. అయితే చిలగడదుంపల్లో పిండి పదార్థం, చక్కెరలు అధిక మొత్తంలో ఉంటాయి. అందుకే వారానికి రెండుసార్లు మాత్రమే తినాలని న్యూట్రిషన్ల సలహా. చిలగడదుంపల ఆరోగ్య ప్రయోజనాలు: ఎసిడిటీ, మలబద్ధకం లాంటి సమస్యలు నివారిస్తుంది. తెల్ల, ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని అధికం చేస్తుంది. ఒత్తిడిని తగ్గిస్తుంది. విటమిన్ డి పుష్కలంగా ఉండడం వల్ల రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. ఎముకల ఆరోగ్యాన్ని పెంచుతుంది. జలుబు సమస్యలు తగ్గిస్తుంది. దంతాలు, ఎముకలకు మంచిది. రక్త కణాల కొలజిన్ ఉత్పత్తిని పెంచుతుంది. జుట్టు పెరుగుదలకు ఉపయోగపడుతుంది. ఇందులో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. అది ఉత్పత్తి చేసే ఒక రకమైన నూనె లాంటి పదార్థం మాడుకు మంచి చేస్తుంది. చుండ్రు సైతం వదిలిపోతుంది. కండరాలు ఆరోగ్యంగా ఉంటాయి. రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. గుండెకు చాలా మంచిది. జీర్ణాశయంలో ఏర్పడే అల్సర్లను తగ్గిస్తుంది. యాంటీ ఏజింగ్గా ఉపయోగపడతాయి. రక్తపోటు తక్కువగా ఉన్నవారు ఇది తినాలి. బరువు తగ్గుతారు. ఇందులోని కార్బోహైడ్రేట్లు రక్తంలోని షుగర్ లెవెల్స్ను తగ్గిస్తుంది. ఇటువంటి ఆసక్తికరమైన విషయాలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీకు కుదిరినట్లయితే ఒక షేర్ చేయండి. దీనికి మీరు చేయవలసిందల్లా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.